నమస్తే, welcome to Adam news. ముందుగా హెడ్లైన్స్.
ఎన్టీఆర్ జిల్లా మైలవరంలో వంగవీటి మోహన్ రంగా విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా మైలవరం శాసనసభ్యులు శ్రీ వసంత వెంకట కృష్ణప్రసాద్, జనసేన పార్టీ మైలవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ అక్కల రామ్మోహన్ గాంధీ, కాపు కార్పొరేషన్ చైర్మన్ అడప శేషు, ఆకుల శ్రీనివాసరావు, ఇబ్రహీంపట్నం ఎంపీపీ పాలడుగు జ్యోత్స్న, మైలవరం నియోజకవర్గ మండలాల నుంచి వేలాది మంది వంగవీటి మోహనరంగ అభిమానులు, జనసేన నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్ పార్టీ సర్పంచ్లు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, ఉన్నది ఉన్నట్లుగా చూపిస్తుంది.
దానికి తార్కాణమే మన మైలవరం గ్రామంలో ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం యొక్క
ఈ కమిటీకి ఏమైతే ఆధ్వర్యం వహించి ఈ కార్యక్రమాన్ని దూరం తీసుకొచ్చారో అజాదన్నతో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ముందుగా మన అజాదన్న మాట్లాడాక ముఖ్యులందరూ మాట్లాడతారు.
ఆంధ్ర టైగర్ మన దివంగత నేత వంగవీటి రంగా గారి కాంస్య విగ్రహ ఆవిష్కరణ.
గ్రామ ప్రజల కల నెరవేరిందనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషం. ఎప్పటి నుంచో నియోజకవర్గంలో ప్రధాన పంచాయతీగా ఉన్నటువంటి మైలవరం హెడ్ క్వార్టర్లో ఒక బడుగు బలహీన వర్గాల నాయకుడి యొక్క విగ్రహం ఏర్పాటు చేసుకోలేనందుకు చాలా కాలం కూడా బాధగా ఉండేది. అందులో భాగంగా నేను అనేక సార్లు కూడా 2015 నుంచి 19 వరకు ఒక 5 సంవత్సరాల పాటు ఈ విగ్రహ ఏర్పాటు కోసం మన కమిటీ వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా నేను పేరు పేరున ఇక్కడ అందరూ ఉన్నారు. కమిటీ వారికి పెద్దలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తూ దంపతులకి ఐదుగురు మగపిల్లలు, కోటేశ్వరరావు గారు, నారాయణరావు గారు, చలపతిరావు గారు, వంగవీటి మోహన్ రంగా గారు, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు.
మైలవరం నియోజకవర్గంలో మన వంగవీటి మోహన్ రంగా గారికి విగ్రహ ఆవిష్కరణకి విచ్చేసినటువంటి మన మైలవరం శాసనసభ్యులు వసంత కృష్ణ ప్రసాద్.
గారికి, అలాగే శేషన్నకి, అలాగే ఆకుల శ్రీనివాస్ అన్నకి, అక్కల గాంధీ అన్నకి, అలాగే మిగతా వేదిక అలంకరించిన పెద్దలకి, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
భావిస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య భూమిక పోషించినటువంటి నాగులూరి ఆజాద్ అన్న గారికి, అట్లాగే ఎన్డీపీ గారు, అలాగే కటారి ఉమామహేశ్వరరావు గారు, అలాగే మన గర్నపూడి వెంకట్రావు గారు, ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి సోదరులు అడపా శేష్ గారికి, మరొక సోదరులు ఆకులు శ్రీనివాస్ గారికి, మన అమ్మాయి పాలడుగు జ్యోత్స్న గారికి, అప్పిడి సత్యనారాయణ రెడ్డి గారు, వేదికను అలంకరించిన పెద్దలకి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన అన్ని పార్టీల రంగా గారి అభిమానులకి స్వాగతం పలుకుతూ, నేను నిన్న సాయంత్రం మా నాన్నగారికి జ్వరం వస్తే వెళ్ళి దగ్గర కూర్చున్నా కొద్దిసేపు. ఆయన్ని ఏంటి మంచి చెడు పలకరించిన తర్వాత
మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.